కేక్ తయారు చేయడం కోసం పంచదార, మైదా పిండి ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఈ గ్లాస్ కొలత అనమాట. ఇప్పుడు బేకింగ్ పౌడర్ 1 స్పూను, మైదా పిండి వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ కలిపిన తర్వాత పాలు కూడా మనం కేక్ బాక్స్లను మనం తీసుకుని కేక్ను తయారు చేస్తాం. ఈ విధంగా మనం ఇసుకను ముందుగా గ్యాస్ స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. అది 40 నిమిషాలు అయిన తర్వాత ఈ కలర్ వస్తుందండి. మనకి కేక్ రెడీ అయిపోయింది.
Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు నేను మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదే హోమ్ మేడ్ కేక్. ఇంట్లోనే కేక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన బ్రహ్మి కబుర్లు యూట్యూబ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓవెన్ లేకుండా కేక్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో వివరిస్తాను, చూసేద్దాం పదండి. మరి ఫ్రెండ్స్, కేక్ తయారు చేయడం కోసం మనకు కావాల్సిన పదార్థాలు: 1 గ్లాసు వెన్నపూస. ఈ వెన్నపూస ఏ గ్లాస్తో తీసుకున్నామో మిగతా కొలతలన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా సేమ్ అదే గ్లాస్తో తీసుకోవాలి. మీరు చూస్తున్నారుగా, ఈ గ్లాస్తో నేను వెన్నపూస తీసుకోవడం జరిగింది. వెన్నపూస 1 గ్లాసు, పంచదార 2 గ్లాసులు. దీంట్లోనే మనం యాలక్కాయలు వేయడం జరిగింది. ఒక 4 యాలక్కాయలు కూడా తీసుకోవడం జరిగింది. మైదా పిండి 3 గ్లాసులు, కోడిగుడ్లు 4, బేకింగ్ సోడా 1 స్పూన్. ఇవి మనకి కేక్ తయారీకి కావాల్సిన పదార్థాలు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టిన తర్వాత కోడిగుడ్లో ఉన్నటువంటి జ్యూస్ని తీసుకోవాలి. ఆ జ్యూస్లో 2 గ్లాసులు పంచదార వేసేసుకోవాలి. అది ఈ విధంగా వస్తుంది మిశ్రమం. ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇందాక వెన్నపూస ఈ గ్లాస్తోనే కదా మనం తీసుకున్నాం. ఇప్పుడు కోడిగుడ్డు జ్యూస్ కూడా ఇంతే గ్లాస్ వచ్చిందనమాట. కోడిగుడ్లో లోపల ఉండే జ్యూస్ ఇంతే వచ్చింది. సో ఈ గ్లాస్ కొలత అనమాట. ఇంతకన్నా పెద్ద సైజ్ అయితే ఇప్పుడు మేము చెప్పే కొలతకి అడ్జస్ట్ అవ్వద్దు. సో ఈ సైజులో ఉండేలా చూసుకోండి గ్లాసుని మాత్రం. మనం కోడిగుడ్డు లోపల ఉన్నటువంటి జ్యూస్ని అదే విధంగా పంచదార, యాలక్కాయ మిక్సీ పట్టాం కదా, ఈ మిక్సీ పట్టినప్పుడు ఇది ఈ విధంగా వస్తుందన్నమాట. మొత్తం ఆ మిక్సీ పట్టిన ఆ మిశ్రమం ఏదైతే ఉందో అదంతా ఇలా నీట్గా వస్తుంది. ఇలా రావాలి మిక్సీ. ఎందుకంటే మీ దగ్గర ఎగ్ బీటర్ ఉన్నా దాంతోనే చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇదే మిక్సీ ఎందుకన్నానంటే ఫాస్ట్గా అవుద్ది వర్క్, మనకి వర్క్ ఫాస్ట్గా అవుద్ది, ఎఫిషియెంట్గా ఉంటుంది కాబట్టి మిక్సీ అని చెప్పాను. ఇప్పుడు బేకింగ్ పౌడర్ 1 స్పూను, మైదా పిండి 3 గ్లాసులు, వెన్నపూస 1 గ్లాసు వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మనం మిక్సీ పట్టిన మిశ్రమంతో వీటన్నిటిని కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక మొత్తం ఆ మిశ్రమాలన్నింటినీ వేసాం కదా, వేసి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ కలుపుకునే పిండి కొంచెం టైట్ పొజిషన్ లో ఉంటుంది అనమాట. ఈ టైట్ పొజిషన్ నుంచి కొద్దిగా పాలు పోసి కొద్దిగా లూజ్ పొజిషన్ తీసుకురావాలి. లూజ్ పొజిషన్కి వచ్చినట్లయితే మనకి కేక్ నీట్గా వస్తుంది. ఎక్కువ పాలు అవసరం లేదండి. ఒక పెద్ద గుంట గట్టెడు ఉంటుంది కదా, ఆ గుంట గట్టెతో పోసుకున్నట్లయితే సరిపోతుంది పాలు. అదేవిధంగా ఈ కలిపిన తర్వాత పాలు కూడా మనం ఒక గంట సేపు దీన్ని నానబెట్టాలి. నానిన తర్వాత మనం కేక్ తయారీకి వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇంట్లో కేక్ తయారు చేయాలనుకున్నప్పుడు కేక్ బాక్స్లను మనం తీసుకుని కేక్ తయారు చేస్తాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కేక్ బాక్స్ కి లోపల వైపుగా మొత్తం నెయ్యిని అప్లై చేయాలన్నమాట. నెయ్యి అప్లై చేసిన తర్వాత దీనికి మైదా పిండి, పొడి పిండి ఉంటుంది కదా, పొడి మైదా పిండిని చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మిశ్రమం ఇందాక మనం రెడీ పెట్టుకున్నామో ఆ గంట సేపు అయింది కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఈ బాక్స్ లో పోసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఇందాక నానబెట్టినటువంటి మిశ్రమం అన్నమాట ఇది. ఆ మిశ్రమాన్ని ఈ విధంగా బాక్స్ లో పోసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇసుకను ముందుగా గ్యాస్ స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. ఒక పావు గంట ముందు నుంచి హీట్ చేసుకుంటే మనకి బాగా హీట్ ఎక్కుతుంది. సిమ్ లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదైతే మిశ్రమం మనం ఇందాక బాక్స్ లో రెడీ పెట్టుకున్నామో ఆ బాక్స్ ని ఈ ఇసుక పైన పెట్టి హీట్ చేసుకోవాలి. కేక్ బాగా బేక్ అవుతుందన్నమాట. వితౌట్ ఓవెన్ మనం ఈ విధంగా మనం కేక్ ని తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక కేక్ మిశ్రమాన్ని ఇసుక మీద పెట్టి బేక్ చేయడం జరుగుతుంది కదా, అది 40 నిమిషాలు అయిన తర్వాత ఈ కలర్ వస్తుందండి. ఈ కలర్ వచ్చే వరకు కూడా మనం సిమ్ లోనే బేక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి కేక్ రెడీ అయిపోయింది. ఇందాక మీకు చూపించాను కదా కలర్, ఆ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ నుంచి బాక్స్ ని కిందకి దింపేసుకున్న తర్వాత అది చల్లారింది. చల్లార్చుకున్నాం. ఒక పావు గంట నుంచి అరగంట వరకు చల్లారిన తర్వాత మనం ఇలా ఒక ప్లేట్లోకి కేక్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనకి నచ్చిన షేప్లో ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఈ ముక్కలు కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇదే ఈరోజుటి వీడియో 1234 హోమ్ మేడ్ కేక్ ఎలా ఉందో మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన బ్రహ్మి కబుర్లు యూట్యూబ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.